హాయ్ ఫ్రెండ్స్, అన్ని రకాల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు కేవలం ఒక పైసా ఖర్చు లేకుండా కేవలం గోరువెచ్చని నీరు త్రాగడం ద్వారా సునాయాసంగా నయం చేసుకోవచ్చనే విషయాన్ని ఇటీవల కాలంలో జపాన్లోని డాక్టర్లు పరిశోధనలో ఫలితాలు వెల్లడించారు. అది ఎలాగంటే, డయాబెటీస్ 30 రోజుల్లో నయం చేసుకోవచ్చు, హై బీపీ 30 రోజుల్లో, ఉదర సంబంధిత వ్యాధి 10 రోజుల్లో, అన్ని రకాల క్యాన్సర్లు 9 నెలల్లో, నరాల బ్లాక్లు 6 నెలల్లో, మూత్ర సంబంధిత వ్యాధులు 10 రోజుల్లో, గొంతు, చెవి, కంటి, ముక్కు 10 రోజుల్లో, తలనొప్పి, మైగ్రేన్ నొప్పి 3 రోజుల్లో, ఇలా అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలు కేవలం గోరువెచ్చని నీరు తాగడం ద్వారా నయం చేసుకోవచ్చని వెల్లడించారు. గోరువెచ్చని నీరు క్రమం తప్పకుండా 4 నెలలు తాగితే పొట్ట చుట్టూ పెరిగిపోయిన కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందట. అస్తమా 4 నెలల్లో తగ్గిపోతుందని చెప్పారు. 100% శ్వాస సంబంధిత వ్యాధులను కూడా నయం చేసుకోవచ్చని వివరించారు. ఇంతకీ గోరువెచ్చని నీరు ఎలా త్రాగాలి అంటే, ఉదయం 5 గంటల సమయంలో 4 గ్లాసుల నీరు గోరువెచ్చని నీరు త్రాగాలి. తర్వాత 45 నిమిషాల వరకు ఏమీ తినకూడదు. మీరు 4 గ్లాసుల నీరు కనుక త్రాగలేకపోతే మొదటగా ఒక గ్లాసు, రెండవ రోజు 2 గ్లాసులు, ఇలా కొంచెం కొంచెం పెంచుకుంటూ మెల్లగా అలవాటు చేసుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.